హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమి వివాదం ప్రస్తుతం తెలంగాణలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ భూమిని IT park అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నించగా స్టూడెంట్స్, పర్యావరణవేత్తలు, ప్రతిపక్షాలు తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు ఆల్మోస్ట్ రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల భూమిని సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేసింది. అయితే ఈ భూమిలోని నాలుగు వందల ఎకరాలపై యూనివర్సిటీ అండ్ స్టేట్ గవర్నమెంట్ మధ్య ఎప్పటి నుంచో ఇష్యూ కొనసాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ హైకోర్టు ఈ భూమి యూనివర్సిటీకి సంబంధించిందని ప్రూవ్ చేసే ఎలాంటి డాక్యుమెంట్స్ లేనందున ఈ భూమి ప్రభుత్వానికి చెందుతుందని తీర్పునిచ్చింది. అండ్ then ఈ తీర్పుని రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన విద్యార్థులు భూమి క్లీనింగ్ వ్యతిరేకంగా నిరసనలు ప్రారంభించారు. బట్ స్టూడెంట్స్ దీనిని అపోజ్ చేయడానికి మాత్రం చాలా రీజన్స్ ఉన్నాయి. గవర్నమెంట్ కమర్షియల్ డెవలప్మెంట్ కోసం ఇలా యూనివర్సిటీ ల్యాండ్స్ తీసుకోవడం అన్యాయమని, అలానే ఈ నాలుగు వందల ఎకరాల భూమిలో అనేక వృక్షాలు అండ్ వివిధ జంతువులు ఉండటం వల్ల ఇది హైదరాబాద్ ఎకో సిస్టంపై ఎఫెక్ట్ చూపిస్తుందని చెబుతున్నారు. అండ్ ఫ్యూచర్లో స్టూడెంట్స్ సంఖ్య పెరిగితే క్యాంపస్ ఎక్స్టెన్షన్కి కావాల్సిన ల్యాండ్ తగ్గుతుందని అంటున్నారు. ఇలా గవర్నమెంట్స్ కార్పొరేట్ కంపెనీస్కి ల్యాండ్స్ అలాట్ చేస్తూ స్టూడెంట్స్ అండ్ యూనివర్సిటీకి అన్యాయం చేయడం కరెక్ట్ కాదని గవర్నమెంట్ని అపోజ్ చేస్తూ ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, యూనివర్సిటీకి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల ల్యాండ్ అలాట్ చేస్తే ఇప్పుడు యూనివర్సిటీకి ఉన్న ల్యాండ్ కేవలం పద్దెనిమిది వందల ఎకరాలు మాత్రమే.